తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో వార్డు స్థాయిలో విజయవంతంగా జరిగిన ఆడుదాం ఆంధ్ర పోటీలను బుధవారం పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మండల స్థాయి ఆటల పోటీలు జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన సూళ్లూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్య కబడ్డీ ఆటను ప్రారంభించి నాయకులతో కబడ్డీ ఆడి అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యాన్ని, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈ ఆడుదామాంధ్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని క్రీడాకారులు ఉపయోగించుకుని మంచి ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయిలో బహుమతులు అందుకోవాలని కోరుకుంటున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MRO Ravikumar, MPDO Murali, MPP Alluru Anil Reddy, YCP నాయకులు, సచివాలయ సిబ్బంది, పీఈటీలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకి, ఆటగాళ్ళందరికీ శుభాశీస్సులు, ఆల్ the best. మరి ఈరోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మొన్న డిసెంబర్ 26 నుంచి మరి సచివాలయ స్థాయిలో ఆనందంగా ఆడారు. అందరు కలిసి అద్భుతంగా ఆడి మరి సచివాలయ స్థాయిలో గెలిచిన అందరూ కూడా ఈరోజు నుంచి మండల స్థాయిలో ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో మండల స్థాయిలో ఆడుతున్నాం. సూళ్లూరుపేట మండలానికి సంబంధించి ఇక్కడ ఆడుతున్నారు. వేరే మండలాల్లో వాళ్ళ వాళ్ళ మండలాల హెడ్ క్వార్టర్స్లో ఆడుతూ ఉన్నారు. ఇది మంచి కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని దేశంలో ఎక్కడ లేని విధంగా మరి విద్యతో పాటు ఆటలు కూడా కావాలి. ఈ ఆటల వల్ల మరి ఆరోగ్యం కుదురుపడుతుంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క దేహదారుఢ్యం పెంపొందుతుంది. వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతున్న ఉద్దేశంతో ఈ అందరూ కలిసిమెలిసి మరి అందరం కలిసిమెలిసి ఉన్నందువల్ల ఒకరిగా కలిసేదానికి, ఒకరినొకరు కలిసేదానికి అన్నిటి కూడా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఆటలు పెట్టడం, మరి రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్లి వాళ్ళందరికీ ప్రోత్సాహకాలు ఇవ్వడం, మరి సర్టిఫికేట్స్ ఇవ్వడం, మరి గ్రామీణ యువతలో ఉన్నటువంటి ఈ క్రీడా నైపుణ్యాన్ని వెలికితీయడంలో ముఖ్యంగా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ క్రీడల్లో యొక్క నైపుణ్యాన్ని గ్రామీణ యువతలో కూడా తీసుకురావాలని ప్రతి ఒక్కరిని క్రీడల్లో భాగస్వామ్యం చేస్తూ మరి తద్వారా ఇండైరెక్ట్గా వాళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా తీర్చే విధంగా, ఎందుకంటే జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా గ్రామాలకు వెళ్ళినప్పుడు వీళ్ళకి వ్యాయామం లేక, ఆటలు లేక కొన్ని చిన్న చిన్న జబ్బులు కూడా వచ్చే పరిస్థితి ఉంది. వాటన్నిటికీ మూలం ఈ ఆటలు, వ్యాయామం అని తెలుసుకున్న తర్వాత వాటిని ప్రజల్లోకి అవగాహన కల్పిస్తూ మరి ఆ వైపు నడిపించాలని ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు సచివాలయ స్థాయిలో బ్రహ్మాండంగా జరిగాయి.
మరి ఈ రోజు నుంచి మండల స్థాయిలో మరి జనవరి 23 వరకు మండల స్థాయిలో, ఆ తర్వాత 24 నుంచి 30 వరకు నియోజకవర్గ స్థాయిలో, తర్వాత జనవరి 31 నుంచి ఫిబ్రవరి 5 వరకు జిల్లా స్థాయిలో, ఫిబ్రవరి 6 నుంచి 10 వరకు రాష్ట్ర స్థాయిలో. మరి ఈ గేమ్స్ అన్ని కూడా స్పోర్ట్గా తీసుకొని బాగా ఆడి అందరం కలిసిమెలిసి ఆడి సంతోషంగా ఆడి మరి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయి వరకు తీసుకునేదానికి రాష్ట్ర స్థాయిలో మీరు అందరూ కూడా ప్రైజ్ గెలిపించుకొని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. జై
ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం గురించి ఈరోజు మండల స్థాయి ఆటల పోటీలు ప్రారంభించడం జరిగింది. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మన స్టేట్ లెవెల్లో విజయవంతంగా అందరూ నిర్వహిస్తున్నారు. అందరికంటే గొప్పగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ స్థాయిలో ఈరోజు జరుగుతున్న కార్యక్రమాల్లో ఈరోజు మన మండలంలో సచివాలయ పరిధిలో అన్ని పూర్తి చేసుకుని మండల లెవెల్లో ఈ రోజు ప్రారంభించడం జరుగుతుంది. మండల లెవెల్లో కూడా పిల్లలందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి మీరందరూ కూడా స్టేట్ లెవెల్లో విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష.